వాళ్ళు పాల్గొనదలిచిన భక్తులు పూజా సామగ్రి ఎవరిది
వేలాది మంది భక్తులతో కన్నుల పండుగగా శ్రీ పడమటి ఆంజనేయ స్వామి రథోత్సవం. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో వెలిసిన అతి పురాతనమైన శ్రీ పడమటి ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా మూడవ రోజు తెల్లవారుజామున స్వామివారికి ప్రత్యేక అభిషేకాలతో పాటు అలంకరణ చేసి పూజలు నిర్వహించడం జరిగింది. రథోత్సవాన్ని పురస్కరించుకొని వేలాది మంది భక్తులు శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకున్నారు. సాయంత్రం ఆలయ అర్చకుల సమక్షంలో ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాన్ని పల్లకిలో ఆ రథోత్సవం చుట్టూ ప్రదర్శనలు చేసి రథోత్సవంపై ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం జాతర ఉత్సవాలకు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర నుండి విచ్చేసిన లక్షలాది మంది భక్తులు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ జోరుగా శ్రీరాముని హనుమాన్ నామాలు స్మరిస్తూ రథోత్సవాన్ని లాగేందుకు పోటీ పడుతూ రథోత్సవాన్ని లాగారు. ఇటీ రథోత్సవ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన వేలాది మంది భక్తులు, బ్రాహ్మణులు, రాజకీయ ప్రముఖులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మేము అధికారంలోనికి వచ్చాక దేవాలయాలను అభివృద్ధి చేస్తామని, దేవాలయ ప్రసాదంతో పాటు వినియోగించే వస్తువుల్లో నాణ్యత తగ్గితే సహించేది లేదని అన్ని దేవాలయ ఈసీలకు ఆదేశాలిచ్చామని తెలిపారు.